హాయ్ ఎవ్రీవన్, నేను క్యాప్సికమ్ ఎండ్రాయిలు టమాటా ఇగురు చేస్తున్నానండి. దానికోసమని నేను ఇలా తీసుకున్నాను. ముందుగా కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకొని వెల్లుల్లిపాయ జీలకర్ర వేసుకున్నాను. అవి వేగిన తర్వాత ఎండ్రాయిలు కూడా నీసు వాసన పోయే వరకు వేసుకొని ఇట్లా వేయించుకొని తర్వాత ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని వేయించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో పెట్టి. అవి మగ్గిన తర్వాత ఇప్పుడు క్యాప్సికమ్ కూడా వేసేసుకోవాలి. అవి వేసిన తర్వాత కలిపి ఒకసారి ఒక 10 మినిట్స్ మూత పెట్టాలండి. ఇలా మూత పెట్టిన తర్వాత చూడండి బాగా కుక్ అయినాయి. ఇప్పుడు టమాటా కూడా వేసేసుకోవాలి. ఈ టమాటా వేసిన తర్వాత ఒక స్పూను కారం, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. ఇలా ట్రై చేసి చూడండి, అసలు మంచి టేస్ట్ ఉంటుంది క్యాప్సికమ్ ఎండ్రాయిలు ఇగురు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.